Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో వెస్టీజ్ వారు అందించనున్న అష్యూర్ సోప్ గురించి తెలుసుకుందాం. ఈ సోప్ మనకి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారయ్యింది. నీమ్, తులసి అండ్ పుదీనా. And it's nourishing and moisturising soap. ఈ సోప్ మనకి హండ్రెడ్ గ్రామ్స్ ప్యాక్కి లభిస్తుంది. అండ్ అలాగే ఈ సోప్ యొక్క ఎంఆర్పి వచ్చేసి fifty four rupees, distributor charges వచ్చేసి ఫార్టీ రూపీస్కి మనకి లభిస్తుంది. అసలు ఈ సోప్ మనం ఎందుకు వాడాలి, ఈ సోప్ వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సోప్ వచ్చేసి నీమ్, నీమ్ అంటే వేపాకుతో తయారైంది. వేపాకు మన ఫేస్లో కానీ మన స్కిన్లో కానీ లేదా మన శరీర భాగంలో ఎటువంటి మచ్చలు ఉన్నా వాటిని తగ్గించడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే మన ఫేస్ని బ్రైట్గా చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ వేపని సాధారణంగా యాంటీబయోటిక్ అని చెప్పవచ్చు. యాంటీబయోటిక్ లాగా మనకి ఈ సోప్ అనేది పనిచేస్తుంది. మన ఫేస్లో ఎటువంటి మచ్చలు కానీ మొటిమలు కానీ తగ్గించడానికి వేప చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక ఎటు ఎప్పటి నుంచో ఉన్న బ్లాక్ మార్క్స్ కానీ బ్లాక్ స్పాట్స్ కానీ ఇటువంటివి ఏవైనా కానీ తగ్గించడానికి మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి తులసి. తులసి గురించి చెప్పాలంటే ఇది ఒక న్యాచురల్ ఎజెండాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక తులసి మనకి ఆరోగ్యంతో పాటు చర్మ సంరక్షణగా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే దీనిని పెద్దలు దివ్య ఔషధం అని పిలిచేవారు. తులసి సర్వరోగ నివారణి అని కూడా పిలిచేవారు. తులసి ఆకు వల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు చాలానే ఉంటాయి. మన స్కిన్ని మాయిశ్చరింగ్ చేస్తుంది. అంతేకాకుండా మన ఫేస్ మీద ఎటువంటి మచ్చలు ఉన్నా, ఎప్పటి నుంచో ఉన్న డార్క్ స్పాట్స్, ఇంకా ఎటువంటి బ్లాక్ స్పాట్స్ కానీ ఉంటే వాటిని ఇది తొలగించడానికి మనకి యూజ్ అవుతుంది. అండ్ అలాగే దీంట్లో ఉన్న నెక్స్ట్ ఇంగ్రీడియంట్ పుదీనా. పుదీనా అనేసరికి ఇదొక గాఢమైన సువాసన కలిగి ఉంటుంది. పుదీనా మన ఫేస్ని డ్రైగా మార్చకుండా ఎప్పటికీ తేమగా ఉండడానికి యూజ్ అవుతుంది. అండ్ అలాగే పుదీనా మన ఫేస్లో డల్నెస్ లేకుండా చేస్తుంది. ఈ పుదీనా న్యాచురల్ రీప్లాంట్ వల్ల ఇందులో ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉండడం వల్ల మన చర్మానికి ఇది చాలా బాగా మేలు చేస్తుంది. అంతేకాకుండా చాలా వరకు ఎక్కువ మందికి చర్మం ఇన్ఫెక్షన్కి గురవడం వలన వారికి ఇరిటేషన్కి కూడా తోడ్పడతారు. అందువల్ల అప్పుడు పుదీనా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఇరిటేషన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవ్వచ్చు. అంతేకాకుండా చర్మాన్ని నునువుగా మారుస్తుంది. కాబట్టి అష్యూర్ సోప్ వాడిన ప్రతి ఒక్కరు చెప్పింది ఏంటంటే మన స్కిన్లో ఉన్న డార్క్ కానీ, డార్క్ స్పాట్స్ కానీ, బ్లాక్ స్పాట్స్ కానీ, మొటిమలు తగ్గించడం కానీ, ఇంకా మన స్కిన్ని మృదువుగా మార్చడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. అష్యూర్ సోప్ని మనం యూజ్ చేస్తేనే ఈ సోప్ యొక్క వాల్యూ మనం ఫీల్ అవ్వగలం.
అండ్ అలాగే ఈ సోప్ని వాడడం వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదు. ఇది ఒక న్యాచురల్ సోప్ అన్నమాట, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో తయారైన సోపు. కాబట్టి అష్యూర్ సోప్ అనేది మన స్కిన్ని బ్రైట్నెస్ని చేస్తుంది, అలాగే చాలా బాగా మాయిశ్చర్ చేస్తుంది. ఈ సోప్ అష్యూర్ సోప్ అనేది ఒక బెస్ట్ అని చెప్పవచ్చు.